మనం స్పెర్మ్‌ని మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినప్పుడు మనం sperm count చూస్తాము, మోటిలిటీ చూస్తాము, షేప్ చూస్తాము. ఇది లో పవర్‌లో మనం చూసినప్పుడు ఇక్కడ different types of motile sperms and different shapes కూడా మనం చూద్దాం. ఇక్కడ ఈ స్పెర్మ్‌కి బెంట్ నెక్ అని చెప్తాము. ఈ స్పెర్మ్ చూడండి, సరిగ్గా కదులుతలేదు, అబ్నార్మల్ షేప్ ఉంది. ఈ స్పెర్మ్‌కి డబుల్ టేల్స్ ఉన్నాయి. అసలు మూవ్ కూడా చేయలేకపోతుంది ముందుకి. ఈ స్పెర్మ్ రౌండ్ అండ్ రౌండ్ వెళ్తుంది చూడండి. సో ఇట్లాంటి స్పెర్మ్స్‌ని మనం test tube baby చేసినప్పుడు మనము వాడము ఇంజెక్ట్ చేయడానికి. పక్కన స్విమ్ చేస్తున్న స్పెర్మ్స్ బాగున్నాయి. ఈ స్పెర్మ్ కూడా ఒక Bent Neck Sperm. స్లోగా ముందుకు మూవ్ అవుతుంది. ఇది అబ్నార్మల్. ఇక్కడ చూడండి. ఒక స్పెర్మ్ ఇమ్మొటైల్ ఉంది. ఇంకొక స్పెర్మ్ జస్ట్ కొంచెం కదులుతుంది, ట్విచ్ అవుతుంది, కానీ దీనికి నాన్ ప్రోగ్రెసివ్ మొటైల్ అని చెప్తాం. అంటే ముందుకు పోవట్లేదు, జస్ట్ అట్లా కదులుతుంది.